ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి సుఖాదిభ్యః. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము స్థితి ప్రకరణము. అయితే ఆ చైతన్యము బ్రహ్మదేవుని గూర్చి సంకల్పించినది అయి తను కూడా ఆ బ్రహ్మదేవుని రూపంగానే చూసుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత దశ ప్రజాపతులతో కూడుకొని ఈ జగత్కల్పన అంతా కూడా అదే చేస్తూ ఉంటుంది. కాబట్టి ఓ రామ, ఈ పద్నాలుగు లోకముల యందలి అనంత ప్రాణికోట్ల రూపంలో ఉన్నటువంటి ఈ పద్నాలుగు లోకములు అంటే ఆ అధోలోకాలు ఏడు, మరి ఊర్ధ్వలోకాలు ఏడు. ఈ పద్నాలుగు లోకాలు అంటే అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాల భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనర్లోక తపోలోక సత్యలోక అనేటువంటి ఈ అధోలోకాలు ఏడు, మరి ఈ యొక్క ఊర్ధ్వలోకాలు ఏడు. ఈ పద్నాలుగు లోకాలలో ఉన్నటువంటి అనంతమైనటువంటి అంటే ఇంత ప్రాణికోట్లు ఇంత జీవకోట్లు అని చెప్పలేం. అటువంటి అనంత ప్రాణికోట్ల రూపంలో ఉన్నటువంటి ఈ సృష్టి అంతా కూడా దేని నుండి వచ్చిందయ్యా అంటే ఈ చిత్తం యొక్క ప్రవృత్తి నుండే వచ్చింది అని చెబుతూ, అంతేకాదు ఈ సృష్టి చిత్త మాత్రమే. ఈ చిత్త మాత్రము ఏ విధంగా ఆకాశములాగానే శూన్యమై ఉంటుంది, శూన్యమై సంకల్ప నగరంలాగానే ఉంటుంది. సంకల్పిస్తే ఉండేటువంటి దానిలాగానే కేవలము భ్రాంతి మాత్రమే అయి ఉన్నది. అంతేకాదు ఈ బ్రహ్మాండమున కొన్ని జీవజాతులు కేవలము అజ్ఞానమందు ఉన్నవి. అంతేకాకుండా కొన్ని జ్ఞానయుక్తములైనవి, కొన్ని అజ్ఞానమునందు ఉన్నవి, కొన్నేమో జ్ఞానంతో కూడుకొని ఉన్నవి, మరికొన్ని అయితే వాటికి వచ్చినటువంటి విఘ్న కారణం చేతనే మధ్యలోనే అవి జారిపోతూ చ్యుతిని పొందినవి అయి ఉన్నవి. అంటే మధ్యలోనే విరిగిపోతూ ఉంటాయి. ప్రపంచంతో సంబంధం కలిగిన జీవజాతులు అన్నింటిలో కూడా భరతఖండమందలి జీవజాతులే వైరాగ్యము మొదలైన కారణాల చేత ఉపదేశానికి అర్హులై ఉన్నారు. ఇటువంటిది మరి ఏ దేశంలో కూడా జ్ఞానాసక్తి అనేటువంటిది లేదు. కేవలము భరతఖండంలో ఉన్నటువంటి జీవజాలంలో మాత్రమే ఈ యొక్క ఏది తన యొక్క స్థితిని గురించి తను వివేకించి వివేచన చేసి చూసి వివేకం కలిగి ఉండేటువంటి విరక్తి అనేటువంటిది కారణమయ్యి మరి తన యొక్క తత్వానికి మరి మహనీయుల యొక్క ఉపదేశాలకి అర్హతను పొంది ఉన్నటువంటిది ప్రపంచం మొత్తంలో కూడా కేవలం జీవజాతులన్నింటిలో కూడా భరతఖండమే కొంచెం మిక్కిలిగా ఉన్నది అని చెబుతూ, అంతేకాదు మానసికమైన వ్యాధుల చేత పీడితమగుచూ, అంటే ఏ ఆలోచన సరళి అనేటువంటిది సరిగా లేనప్పుడు ఆ యొక్క విషయాలు సంభవించినా సంభవించకపోయినా కూడా వాటి చేత వ్యాకులపాటు అనేది చెందుతూ వాటితో బాధపడుతూ దుఃఖంతో నిండిపోతూ దాని పట్ల అనురాగము కానీ అది సిద్ధించకపోతే ద్వేషం అనేటువంటిది అంటే భయముతో మోహముల చేత దానిపై వశపడి వ్యాకుల పడుతూ ఉండే ఈ జీవజాతుల యందలి రాజసము సాత్వికము ఇటువంటి తామసక జాతుల గురించి మున్ముందు బాగుగా వివరించి తెలియజేస్తాను నాయన, విను. అంతేకాదు నాశరహితమైనది, సర్వము కూడా వ్యాపించి ఉన్నది, నిరామయము దేని చేత నిండింపబడలేదు, సర్వము తానే నిండి ఉన్నది, తను దేని చేత నిండబడలేదు. అంటే నాశము అనేటువంటిది లేనిది, సదా ఎల్లకాలము సత్యముతో ప్రకాశిస్తూ ఉన్నది, చిదాభాస స్వరూపమైన ఆ పరమాత్మ స్వరూపమే అయ్యి ఎటువంటి భ్రాంతి భ్రమ అనేది లేనిది అయి దీనికి పోని అది ఎప్పుడు ఇది ఎప్పుడు ప్రారంభమైంది అంటే దీనికి ప్రారంభము అంతమవడం అనేది లేదు, అనాది. దీనికి ప్రారంభం చేసేవాళ్ళు కానీ ఇది ప్రారంభం అయ్యేది ఎప్పుడు ఉంటుంది. ప్రారంభం అయ్యి ముగించేటువంటిది జగత్కల్పనలే. పరమాత్మ సత్య వస్తువు మాత్రం ఎప్పటికీ ప్రారంభం అనేది లేదు కాబట్టి అది అనాది. అంటే అంతము అంటే అనాది లేదు, అంతము కూడా లేదు, అనంతమైనది, దానికి అంతము లేదు, ముగింపు లేదు అని చెబుతూ బ్రహ్మమును గూర్చి అప్పుడే వివరించుతాను అని చెబుతూ, అంటే ఏ యొక్క నాశరహితమైనది, సర్వవ్యాపక వ్యా వ్యాపించి ఉన్నది, నిరామయమైనది, చిదాభాస స్వరూపమైనది, భ్రమరహితమైనది, అనాదియు అంతము అనంతము అయిన బ్రహ్మాన్ని గురించి అప్పుడే వివరిస్తాను అని చెబుతూ, నిశ్చల సముద్రమందల తరంగాల యొక్క చంచలత్వంలాగానే ఈ యొక్క స్పందరహితమైన ఆకృతి కలిగిన ఆ పరమాత్మ యొక్క స్పందమే అంటే ఆ క్రియా విశేషమే సత్త యొక్క ఏకదేశమున అంటే జీవభావమున మనత్వము చెందుచూ ఉన్నదన్న విషయాన్ని కూడా అప్పుడే తెలియజేస్తాను అని చెప్పగా అప్పుడు శ్రీరామచంద్రుడు ఈ విధంగా అడుగుతున్నాడు. అనంత అనంతస్యాత్మతత్వస్య ఏకదేశ క ఉచ్యతే కథం వికారిత వా స్యాత్ కథం వా ద్వయ విక్రమః. ఓ మహాత్మా, అనంతమైన ఆత్మతత్వానికి ఏకదేశమేమిటి? ఒకే దేశం అని చెప్తూ ఉన్నారు. మరి ఆత్మతత్వమేమో అనంతమైనటువంటి తత్వం, అది ఎలా సంభవిస్తుంది? ఆత్మయందు వికారాలు ఎట్లా ఉద్భవిస్తాయి? అసలు ఆత్మ అనేటువంటిది మార్పులకు లోబడింది అని చెప్పారు. మరి దానిలో ఈ మార్పులు ఎట్లా ఉద్భవించినాయి? అంతేకాదు, రెండవది లేని అయినటువంటి అద్వితీయమైన ఆ ఆత్మయందు స్పందన ఎలా కలుగుతుంది? మళ్ళీ దానికి స్పందన అనేటువంటిది చెప్తూ ఉన్నారు కదా, అది ఎలా కలిగింది అని అడగగా అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. తేన జాతం తతో జాతమితీయం రచనాగిరాం శాస్త్ర సంవ్యవహారార్థం నరామ పరమార్థతః. శ్రీ వశిష్ఠ గురుదేవులు ఏమని చెప్తూ ఉన్నారు అంటే, ఓ రామచంద్ర, ఆ పరమాత్మచే కానీ లేకపోతే ఆ పరమాత్మ నుండి కానీ ఉత్పన్నమైనటువంటి ఈ వాగ్రచన అంతా కూడా శాస్త్ర వ్యవహారం కోసమే, అంతేకాని పరమార్థమని లేదయ్యా. ఇది ఏ విధంగా ఆ పరమాత్మచే కానీ ఆ పరమాత్మ నుండి కానీ ఏదైతే ఉత్పన్నమైనది అని చెప్తూ ఉన్నామో ఆ ఉత్పన్నమైనది ఏంటి? వాగ్రచన. అంటే బోధనాపూర్వకమైనటువంటిది ఏదైతే ఉన్నదో అదంతా శాస్త్ర వ్యవహారం కోసమే, కానీ అది పరమార్థమునందైతే లేదు. వికారిత్వము అంటే మార్పులు చెందేటువంటిది. మరి అవయవిత్వము అంటే శరీర అవయవాలు అంగాలు కలిగినటువంటిది, దిక్కులు, సత్తా, ఏకదేశిత్వము, ఇటువంటివన్నీ కూడా ప్రత్యక్షంగా కనబడుతూ ఉన్నప్పటికీ నిజానికి పరమాత్మ యందు అసలు అవి సంభవమే కాల. అవి పరమాత్మ యందు ఎప్పటికీ పుట్టలేదు, పుట్టవు, పుట్టరు అని చెబుతూ ఆ చిత్ ప్రకాశమున మరి అన్యముగా మరే కల్పన లేదు. ఉండేటువంటిది కేవలము చిత్తం యొక్క కల్పన తప్ప ఇంకొకటి లేనే లేదు. మరి ఇంకొకటి ఉంటుందా? ఉండబోదు కూడా. కాబట్టి ఇక శబ్దార్థ క్రమం అనేటువంటిది ఎక్కడున్నది? శబ్దము అర్థము అంటే కార్యకారణత్వము అనేది ఎక్కడున్నదయ్యా? ఇంకా వ్యవహారోత్పన్నమైనటువంటి వ్యవహారం ఉత్పన్నమయ్యే వాక్య రచన కూడా ఎక్కడ నుండి కలుగుతుంది? కాబట్టి ఈ ప్రపంచమున ఏ కల్పనలు కానీ, శబ్దము అర్థము కానీ, వాక్యాలు సమూహాలు కానీ ఏవైతే ఉన్నవో అవన్నీ కూడా పరమాత్మ నుండి ఏ ఉత్పన్నము అవడం చేత, ఆత్మచేత నిండబడి ఉండడం చేత అవన్నీ కూడా సద్వస్తు స్వరూపాలే అయ్యున్నవి. అగ్ని నుండి ఉత్పన్నమయ్యేదేంటి? అగ్నే అవుతుంది కదా. పరమాత్మ నుండి ఆవిర్భవించేది పరమాత్మ స్వరూపమే అవుతుంది. అంటే ఇక్కడ జన్యజనక రూపమైనటువంటి భేదకల్పన అని చెప్తావేమో, అది అబద్ధమే. ఏ విధంగా జన్య జనక అంటే జనకుడి నుండి జన్యమైన వాడు పుత్రుడు, అంటే పితాపుత్రుడు అనేటువంటి రెండు లేవు.
అంటే అగ్ని నుండి ఉత్పన్నమైనటువంటిది అగ్నియే అయినట్లుగానే పరమాత్మ నుండి ఆవిర్భవించిన ప్రతిదీ కూడా పరమాత్మ స్వరూపమే అవుతుంది. మనం మళ్ళీ జగత్ సంబంధంలోకి వచ్చి తండ్రి నుండి పుట్టినవాడు కొడుకు అవుతాడు కానీ తండ్రి నుండి పుట్టినోడు తండ్రి అవ్వడు కదా అనేటువంటి వితండవాదాలకు పోక సత్యాన్ని గ్రహించవలయు. కాబట్టి ఈ జన్యజనక రూపమైనటువంటి భేదకల్పన అనేటువంటిది అబద్ధమే అయ్యున్నది. ఈ ద్వీపము కానీ ఈ ప్రదేశము కానీ దీని నుండి ఉత్పన్నమైనది అనే ఈ క్రమము కలిగిన ఈ జగత్ స్థితి అంతా కూడా దేని చేత సంభవించింది అంటే మాయాశక్తి వలనే సంభవించింది. ఒక దీపము నుండి మరి ఒక దీపరచన కావించబడినట్లుగానే ఏ విధంగా ముందు ఒక దీపం వెలుగుతున్నది, ఇంకొక దీపం వెలిగించాలంటే ఈ దీపం తీసుకెళ్ళి ఆ దీపం ద్వారా వెలిగించాలి. అలాగే ఆత్మ యొక్క క్రియాశక్తి అందరి ఆధిక్యమే ఈ యొక్క జన్యజనక రూపమున వేరుగా కనిపిస్తూ ఉన్నది కానీ సర్వము దీపమైనట్లే అని చెబుతూ ఇది వేరు ఇది వేరు అనే ఈ శబ్ శబ్దార్థ వ్యవహార క్రమం ఏదైతే ఉన్నదో ఇదంతా కూడా వాంగ్ మాత్రమే, కేవలం వాక్కు ద్వారా వచ్చినటువంటి విషయమే అవుతుంది కానీ మరొకటి కానే కాదు. ఈ శబ్దము, శబ్దము యొక్క అర్థము, ఇటువంటి వ్యవహార క్రమం అంతా కూడా వాక్ సంబంధమైనది మాత్రమే. అంటే అది పరమాత్మ యందు లేదు. ఎలాగంటే పరిచ్ఛేదం ఉండునప్పుడే కదా భిన్నత్వం సంభవిస్తుంది. పరమాత్మకు పరిచ్ఛిన్నత్వం అనేటువంటిది ఉంటుందా? లేదు కదా. అందుకే పరిచ్ఛేదము లేకపోతే భిన్నత్వము కూడా లేదు. పరిచ్ఛేదము ఉంటేనే భిన్నత్వం ఉంటుంది అని చెబుతూ బ్రహ్మము నుండి ఉత్పన్నమైన మనస్సు యొక్క శక్తి ద్వారా స్వభావంగానే అంటే సహజముగానే నామ విభాగాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రవృత్తమే అవుతుంది. ఎక్కడి నుండి మనసు అనేటువంటిది ఎక్కడి నుండి ఉత్పన్నమైంది? బ్రహ్మం నుండే ఉత్పన్నమైంది. ఆ మనసు యొక్క శక్తి ద్వారానే స్వాభావికంగా ఈ యొక్క నామ విభాగం వాటికి పేర్లు పెట్టడం అనేటువంటివన్నీ కూడా అక్కడి నుండి ఉత్పన్నమయ్యాయి. ఇంకా మనస్సు ఎప్పుడైతే దృఢపడి ఉంటుందో ఆ మనసు యొక్క దృఢభావన చేతనే ఈ జగత్తు యొక్క వ్యవహారం అంతా సంభవిస్తుంది. ఇక అదే పేరు పెడుతుంది, అదే రూపాన్ని కల్పిస్తుంది, అదే ఊహిస్తుంది, అదే కార్యకలాపాలు కొనసాగిస్తుంది. ఈ విధంగా జగత్తు యొక్క వ్యవహారం అంతా మనసు ఎప్పుడైతే జగత్ సంబంధంగా దృఢపడుతుందో ఆ వ్యవహారం అంతా కూడా జగద్ వ్యవహారంగానే ఉత్పన్నమవుతుంది. ఎలాగంటే ఒక అగ్నిశిఖ నుండి మరి ఒక అగ్నిశిఖ ఉత్పన్నమైనట్లుగానే వాగ్వైకై వాగ్వైచిత్ర మాత్రమే కానీ యథార్థం కాదు. ఏ విధంగా ఒక అగ్నిశిఖ నుండి అంటే ఒక మండేటువంటి సికి నుండి అంటే మండుతున్నటువంటి జ్వాల నుండి మరొక జ్వాలను త పుట్టించినట్లుగానే ఇది వాగ్వైచిత్ర్య అంటే వాక్కు యొక్క విచిత్రమే మాత్రమే, చిత్ర విచిత్రంగా మాట్లాడడం అనేటువంటి వాగ్విచిత్రం అయినటువంటిదే కానీ ఇది సత్యమైనటువంటిది కాదు. ఇది చెప్పడానికి మాత్రమే చిత్ర విచిత్రములుగా చెప్పుకోవచ్చు, అంతేగాని ఇది సత్యమైనది కాదు అని చెబుతూ, అంతేకాదు పరమాత్మయందు జన్యజనకాదులు సంభవించవు కదా. ఇక్కడ జన్యజనకాదులు అనేటువంటిది పితాపుత్ర, తండ్రి నుండి పుత్రుడు ఉత్పన్నమయ్యాడు అని చెప్పేటువంటిది. అంటే పరమాత్మ యందు సంభవించింది, పరమాత్మ నుండి సంభవించిన జగత్తు పరమాత్మకు బిడ్డ అంటే పరమాత్మ నుండి సంభవించినటువంటిది ఇంకా మరొకటి లేదు. ఏ విధంగా అంటే పరమాత్మ నుండి సంభవించింది పరమాత్మే అవుతుంది. అగ్ని నుండి పుట్టిన అగ్ని అగ్నే అవుతుంది. అంతేకాని ఇప్పుడు జన్యజనకము అంటే తండ్రి నుండి పుట్టినటువంటి బిడ్డ తండ్రియే అవుతాడు. ఏ విధంగా? తనకు మళ్ళీ బిడ్డ పుట్టినప్పుడు. అట్లాగే అయినా కూడా దానికి ఈ జన్యజనక భావము అనేటువంటిది దీన్ని పోల్చి చెప్పడం సరికాదు. అంటే పరమాత్మ యందు ఇటువంటి పితాపుత్ర అనేటువంటి విషయాదులు ఏమైనా సంభవిస్తాయా అంటే లేదు. ఏకమైనటువంటి పరమాత్మ ఎట్లు దేనిని ఉత్పన్నం చేస్తుంది? అసలు పరమాత్మ అనేటువంటిది ఏకరసం, ఒక్కటే, ద్వితీయం నాస్తి, రెండవది లేదు. అద్వితీయమైనటువంటి వస్తువు మళ్ళీ రెండవ దాన్ని ఎలా సృజిస్తుంది, రెండవది ఎలా అవుతుంది అని తెలియజేస్తూ, అంతేకాదు ఉక్తేరేవ స్వభావోయ ముక్తేరుక్తిరనంతరం ప్రతియోగి వ్యవచ్ఛేద సంఖ్యాదే నయుజ్యతే. ఒక వచనానికి పిమ్మట అంటే ఒక మాట మాట్లాడిన తర్వాత దానికి విరుద్ధమైన భిన్నమైన ద్విత్వాది సంఖ్యాయుక్తమైనటువంటిది ఏదైనా మరి ఒక వచనము ఉండడం అనేటువంటిది వచన స్వభావమే అయి ఉన్నది. ఏ విధంగా? ఒక మాట బయటకు వచ్చింది, బయటకు వచ్చిన తర్వాత దానికి విరుద్ధమైనదో లేదా దానికి వ్యతిరేకమైనదో లేదా రెండు రకాలైనటువంటి సంఖ్యాయుక్తమైనటువంటి అయిన మరొక వచనము అనేది ఒక మాటకు రెండు మాటలు మాట్లాడడము, వ్యతిరేకంగా మాట్లాడడము, విరుద్ధంగా మాట్లాడడము, ఇటువంటిది సహజంగా ఈ మాట్లాడేదానికి ఈ వాక్కు నుండి వెలువడేటువంటి వచనానికి స్వభావమై ఉన్నది అని చెబుతూ, అంతేకాదు శబ్దార్థ కల్పన యొక్క రూపము సముద్రమందలి తరంగ సమూహం వంటిదే అవుతుంది కదా. ఏ విధంగా అంటే శబ్దము దాని యొక్క అర్థము, అంటే ఈ అర్థము శబ్దాన్ని మరి కలిగే ఉంటుంది కానీ ఈ శబ్దము అర్థము అనేది వేరవుతుందా? అవ్వదు. శబ్దం ఏదైతే వచ్చిందో అర్థం అదే ఉంటుంది. అర్థం ఏదైతే ఉన్నదో దా తత్సంబంధమైనదే శబ్దం అవుతుంది. అంటే సముద్రముల యొక్క తరంగాలు సముద్రం కంటే భిన్నం కాదు. సముద్రము అనేటువంటిది జలముతో ఉన్నది, ఆ జలమే తరంగాలు, తరంగాలంటే జలమే. కానీ తరంగాలను తరంగాలే అంటాం కానీ ఇది జలము అనం మనం.
అట్లాగే ఇక్కడ శబ్దార్థ కల్పన, శబ్దం వేరు అర్థం వేరు అనే కల్పన యొక్క రూపం ఎలా ఉంటుందంటే సముద్రంలోని తరంగాల్లాగానే, అంటే మొత్తం మనం నీళ్ళు అననట్లుగానే దీనిని విద్వాంసులు ఏమన్నారు అంటే దానిని సర్వాన్ని కూడా బ్రహ్మమే అని వచిస్తూ ఉన్నారు అని చెబుతూ ప్రత్యేగాత్మ బ్రహ్మమే అయి ఉన్నది. మనసు, బుద్ధి ఇటువంటివన్నీ కూడా బ్రహ్మమే. అయితే శబ్దము, అర్థాలు అనేటువంటివి అవేంటి మరి అంటే అది కూడా బ్రహ్మమే. ఈశ్వరుడు సాక్షి చైతన్యము కూడా బ్రహ్మమే. అంటే ఈశ్వరుడు లేకపోతే ఏ సాక్షి చైతన్యము లోపలున్నటువంటి ప్రతి ఒక్క దేహానికి అంతర్గతంగా ఉండి సాక్షిత్వ స్వరూపంలో సర్వాన్ని చేతనత్వం కలిగించేటువంటిది ఏదైతే ఉన్నదో అది ఈశ్వరుడని, సాక్షిత్వ స్వరూపమని, చైతన్యమని, బ్రహ్మస్వరూపమని, ఆత్మని ఎన్ని రకాల పేర్లతో పిలిచిన సర్వము బ్రహ్మమే. సర్వ వస్తువుల యందలి సారము కూడా బ్రహ్మమే అయ్యున్నది అని తెలియజేస్తూ బ్రహ్మ సర్వమిదం విశ్వం విశ్వాతీతం చ తత్పదం వస్తుతస్తు జగన్నాస్తి సర్వం బ్రహ్మైవ కేవలం. ఈ విశ్వమంతా బ్రహ్మస్వరూపమే అయినప్పటికీ బ్రహ్మపదము విశ్వము కంటే వేరైనట్లుగా ఉన్నది. అంటే ఎలాగంటే యథార్థంగా జగత్తు లేనిదే అవుతుంది కాబట్టి అంతా కూడా కేవలము బ్రహ్మము మాత్రమే. ఎలాగంటే ఈ జగత్తంతా కూడా బ్రహ్మమే. ఈ బ్రహ్మపదము జగత్తు కంటే అతీతమై ఉన్నది కాబట్టి వాస్తవంగా మరి విచారించి చూచినప్పుడు జగత్తు ఉన్నదా? లేదు. నిజానికి జగత్తు లేదు కాబట్టి అంతా కేవలము బ్రహ్మమే అయ్యున్నది అని తెలియజేస్తూ, అంతేకాదు ఇది వేరు ఇది వేరు అనే విభాగ కల్పన ఏదైతే ఉంటుందో ఆకాశములాగానే విశాలమైన పరమాత్మయందు లేనే లేదు. మిథ్యాజ్ఞాన రూపమైనటువంటి ఈ విల్పోక్తి కేవలము వాంగ్ మాత్రమే, అంటే నోటి మాటకే సరిపోతుంది కానీ దీని యందు సత్యమైనటువంటి అర్థం ఎక్కడున్నది? లేదు కదా అని చెబుతూ ఒక అగ్నిశిఖ నుండి మరి ఒక అగ్నిశిఖ ఉత్పన్నమైనట్లుగానే బ్రహ్మము నుండి మనసు ఉద్భవిస్తున్నది అనే ఈ వికల్పం వికల్పోక్తి అనేది అసత్యమే అవుతుంది. ఏ విధంగా అగ్నిశిఖ నుండి అయితే అగ్నిశిఖ ఉత్పన్నం అవ్వచ్చు, కానీ బ్రహ్మము నుండి మనసు ఉద్భవిస్తుంది అనేటువంటి ఏ వికల్ప అయితే ఉన్నదో వికల్పోక్తి, వికల్పంతో కూడి చెప్పబడినటువంటి మాట ఏదైతే ఉన్నదో అది అసత్యమైందే అవుతుంది. ఎలాగంటే భ్రాంతి దృష్టి చేత కలిగే ద్విచంద్ర జ్ఞాన దోషములాగానే, అంటే ఎవరికైతే తిమిర రోగము అంటే దృష్టి సరిగా కనబడినటువంటి, సగం సగం కనబడేటువంటి దృష్టి దోషం ఉన్నటువంటి వారికి ఇద్దరు చంద్రులను దర్శించినటువంటి దోషంలాగానే సత్యస్వరూపమైనటువంటి బ్రహ్మమునందు వికల్పము చేయబడుచు ఉన్నది. అక్కడ ఉండేది సత్యంగా ఒక చంద్రుడే, కానీ ఇద్దరు కనపడటం సత్యంగానే కనపడుతుంది, అది సత్యమే. ఒకడు కనపడేవాడికి సత్యం కాదు, రెండు చంద్రులను వాడు చూస్తున్నాడు, ఆ తిమిరి రోగం ఉన్నోడు చూస్తున్నాడు. అట్లాగే అజ్ఞాన ఆవ ఆవరించి ఉన్నప్పుడు బ్రహ్మత్వము నుండి జగత్తు ఉత్పన్నమైనది అని చెప్పబడుతూ ఉన్నది. అది నశించినప్పుడు అక్కడ జగత్తు అనేది లేదు, ఉండేటువంటిది బ్రహ్మమే అనే విధంగానే బ్రహ్మమునందు వికల్పము అనేటువంటిది చేయబడుచు ఉన్నది. అంటే మనసు యొక్క చాపల్యము చేత ఉత్పన్నమయ్యే ఈ వికల్పజాలమంతా కూడా నిత్య శుద్ధ కూటస్థ బ్రహ్మమందు ఎప్పటికీ కూడా అది సిద్ధింపనేరదు అని తెలియజేస్తూ సర్వరూపమును సర్వవ్యాపియు అయిన ఆ అనంత బ్రహ్మం పదము నుండి మరి ఏది కూడా సంభవించదు. అంతేకాదు, దాని నుండి ఆవిర్భవించేది అంతా ఏమై ఉంటుంది? బ్రహ్మరూపమే అయి ఉంటుంది. బ్రహ్మతత్వము గనక లేదనుకో ఏది ఉత్పన్నం కానే కాదు. బ్రహ్మము నుండి ఉత్పన్నమయ్యే ప్రతి పదార్థము బ్రహ్మమే అవుతుంది. బ్రహ్మతత్వమే లేదు అంటే దాని నుండి ఏది ఉత్పన్నం కాలేదు, ఇదంతా బ్రహ్మమే అవుతుంది అనే కథనం మాత్రమే యథార్థమైనది. ప్రాజ్ఞుడైనటువంటి ఓ రామచంద్ర, ఈ మొదలైనటువంటి సిద్ధాంతాలు నీకు మున్ముందు రాబోయేటువంటి బోధలో నీకు బాగా అర్థమవుతాయి. సిద్ధాంతార్థ కథనము నిర్వాణ ప్రకరణమునందు నేను నిరూపిస్తాను. ఏ విధంగా ఈ సిద్ధాంతాలు వాటి యొక్క అర్థవంతమైనటువంటి కథనాలు వీటినన్నింటినీ కూడా నేను రాబోయేటువంటి నిర్వాణ ప్రకరణము దాని యందు నేను నీకు నిరూపణ చేసి చూపిస్తాను. ఈ పరమార్థ తత్వమైనటువంటి బ్రహ్మమందు అవిద్యాదులు అంటే అవిద్యాదులతో కూడినటువంటి అజ్ఞానంతో కూడిన సంసారము లేశమైనా లేదు. మరి ఇప్పటిదాకా ఉన్నదనే కదా చెప్పుకుంటున్నాం. ఈ పరమార్థ తత్వమైనటువంటి బ్రహ్మమునందు అంటే కేవలము పరమపదము బ్రహ్మము, సర్వవ్యాపకమైన ఏకరసమాత్రమైనటువంటి బ్రహ్మతత్వము. ఆ దాని యందు అజ్ఞానంతో కూడినటువంటి సంసారాలు ఏమైనా ఉంటాయా అంటే ఒకించుకు కూడా ఉండవు. ఈ విషయాలు అన్నింటినీ కూడా ఆయా అజ్ఞాన దోషాలు నశించిపోయిన తరువాత నీవు బాగుగా తెలియగలుగుతావు. మాలిన్యము నశించిందా పదార్థం యొక్క యథార్థ రూపం ప్రకటితమవుతుంది. అట్లాగే రాత్రి అందలే అంధకారము నశించిందా మనకి అంటే సూర్యోదయంతో దృశ్య జగత్తు గోచరించినట్లుగానే, అంటే రాత్రి చీకటి నశిస్తే ఈ దృశ్యంలో ఏమేమున్నాయి అప్పుడు గోచరిస్తాయి. చీకటి ఆవరించుంటే మనం పగలు చూసినప్పటికీ కూడా మరి చీకట్లో అవి కనిపించవు. అదే రాత్రి అంతరించిందా మళ్ళీ కూడా దృశ్యం అనేది గోచరించినట్లుగానే అజ్ఞానం నశించిందా బ్రహ్మపదము అనేది ప్రత్యక్షమవుతుంది.
అని చెబుతూ యదిదమమఖిలం ఆతతం కుదృష్ట్వా తదుప శమేరవరామ తవ రామ నిర్మలాభే అవితదప అవితదపద నిర్మలే భవిష్యత్యవితదమేవా నా సంశయోత్ర కశ్చిత్. ఓ రామచంద్ర, అజ్ఞానము చేత కలుషితమైన దృష్టి చేత కనిపించే ఈ విశాలమైన దృశ్య జగత్తు అనేటువంటిది కనుక శమించిందా, దర్పణములాగానే నిర్మలమైన సత్యస్వరూపమగు బ్రహ్మపదము బ్రహ్మపదమునందు నీ యొక్క బుద్ధి నిశ్చయంగా స్థిరం పొందుతుంది అని ఈ స్థితి ప్రకరణమునందు శ్రీ వశిష్ఠ గురుదేవులు బ్రహ్మైవేద్యం సర్వం జగదితి అంటే దీని యొక్క ప్రతిపాదనాన్ని గురించి వర్ణించి చెప్పారు. చెప్పగా అప్పుడు ఏమని శ్రీరామచంద్రుడు ఈ విధంగా అడుగుతూ ఉన్నాడు. క్షీరోదా కుక్షి తుల్యాభి శీతలామల దీప్తిభిః తవోక్తిభిర్వి చిత్రాభిర్గంభీరాభి రివాభిత. ఓ మునీంద్ర, శీతలమును నిర్మల ప్రకాశయుక్తము ప్రకాశముతో కూడినది అయిన చంద్రునిలాగానే విచిత్రములను గంభీరమైన అర్ధావబోధకాలు అయిన తమ యొక్క మాటల చేత వర్షాకాలమున క్షణములో చెంచల మేఘమును మరుక్షణమున స్వల్పాతపమును సంభవించినట్లుగానే ఈ క్షణకాలము అంధత్వము క్షణకాలము ప్రకాశత్వము నేను పొందుచూ ఉన్నాను. ఏ విధంగా అంటే మీరు మాట్లాడుతున్నారే గంభీరమైన అర్ధబోధలదు అంటే గంభీరమైన అర్థాలను గోచరింపజేసేటువంటి బోధ ఏదైతే చేస్తున్నారో దాని ద్వారా తమ యొక్క ఘనమైన అర్థంతో చెప్పబడేటువంటి తత్వాన్ని గురించి ఏ వచనాలు అయితే ఉన్నాయో అవన్నీ నాకు ఎట్లా ఉన్నాయంటే వర్షాకాలంలో క్షణంలో చంచల మేఘం వచ్చిపోయినట్లుగానే మరుక్షణంలో స్వల్పమైనటువంటి తపమును కూడా సంభవించినట్లుగానే వర్షం వచ్చిపోయిందా ఎండొస్తుంది, కొద్దిసేపు ఎండుండి మళ్ళీ వాన వస్తుంది. అంటే ఏ విధంగా అంటే క్షణకాలం అంధత్వము అంటే కాసేపు అజ్ఞానంతో కాసేపు జ్ఞానంతో ఉన్నట్లుగా ఆ స్థితిని నేను పొందుతూ ఉన్నాను. నాకు జ్ఞానం కలుగుతుందా అజ్ఞానం తొలగట్లేదా అనేటువంటి ఆలోచనతో నేను అటువంటి సందిగ్ధావస్థలో ఉన్నాను అని చెప్తూ, ఓ దేవా, అనంతమైనది, అప్రమేయమైనది, పరిపూర్ణమైనది, సదా ప్రకాశవంతమైనది, ఏకరసమును నిత్యోదితమును పరమార్థ స్వరూపాన్ని స్వరూపము అయిన పరమాత్మ యందు వికార కల్పన ఎలా జరిగింది?
అనంతమును ఎటువంటి అంతము లేనిది, అప్రమేయము దేని యొక్క ప్రమేయము చేత పోయేటువంటిది కాదు, అది స్వయంభూ. పరిపూర్ణము సర్వము తానై నిండినది, సదా ప్రకాశము ఎల్లవేళలా కూడా తాను ప్రకాశిస్తూ స్వయం జ్యోతి అయి సర్వాన్ని కూడా ప్రకాశింపజేసేది. ఏకరసము రెండవది లేనిది, సర్వవ్యాపకమైనది, ఒకటే అయి నిత్యోదితము శాశ్వతమైన ఆ పరమార్థ స్వరూపము, పారమార్థికమైనటువంటి పరమాత్మ స్వరూపమే అయ్యున్న ఆ పరమాత్మయందు ఈ యొక్క మార్పుల కల్పన అనేటువంటిది ఎలా ఉత్పన్నమైంది అని శ్రీరామచంద్రుడు అడుగ్గా శ్రీ వశిష్ఠ గురుదేవులు అంటున్నారు. యథాభూతార్థవాక్యార్థ సర్వా ఏవ మమోక్తయా మమోక్తయ నా సమర్థ విరూపార్థాః పూర్వ పరవిరోధదాః. ఓ రామ, నేను చెప్పేదంతా కూడా సత్యమైనటువంటి అర్థయుక్తంతో కూడినది. దాని యందు ఎటువంటి అయోగ్యత్వము కానీ, మరి గతంలో కానీ రాబోయేటువంటి విషయాలలో కానీ ఎటువంటి విరోధం కానీ లేనే లేదు. అంటే పూర్వాపర విరోధం అనేటువంటిది లేనే లేదు. అంతేకాదు, ఆ యొక్క నా వాక్యాలు మహావాక్య సంబంధరహితాలను కూడా కానే కావు అని చెబుతూ, అంతేకాదు నిర్మలమైన జ్ఞాన దృష్టి యందు ఎవరికైతే ఉదయిస్తుందో దాని ద్వారా పూర్ణ ప్రబోధం చెందుతాడు. అలా పూర్ణమైనటువంటి జ్ఞానం చెందినప్పుడు వాని యొక్క చిత్తము స్వస్థత పొందుతుంది. అలాగే నీవు కూడా స్వస్థ చిత్తుడివయ్యి ఇతరుల యొక్క వాక్యాల కంటే కూడా నేను చెప్పేటువంటి మాటలు యందు వాక్యాల యందు మాత్రమే దాని యొక్క ప్రాబల్యాన్ని యథారీతి ఉన్నది ఉన్నట్లుగా నీవు గ్రహించు. అసత్య శబ్దార్థయుక్తమైన వాక్య రచన భ్రమ అంతా కూడా స్వప్నాదులందులాగానే సత్యార్థ జ్ఞానమునకు హేతువవుతుంది. ఏ విధంగా స్వప్నంలో అనుభవించేది మెలకు వచ్చినాక అది లేకుండా పోయినట్లుగానే ఆ విధంగా దానికి కారణభూతమవుతుంది. కాబట్టి నీవు ఉపదేశ వస్తువు ఏదైతే ఉంటుందో ఉపదేశ వస్తువును ఉపదేశించడం కోసం, అంటే జ్ఞేయ వస్తువు ఏదైతే ఉన్నదో దానిని గురించి ఉపదేశించే నిమిత్తం మాత్రమే ఈ వాగ్జాలమంతా కూడా కల్పించబడింది. దానిని అర్థవంతంగా తెలియజేసే కోసం, దానిని సత్య వస్తువు అని అనేక యుక్తియుక్తములతో కూడి ప్రబోధించడం కోసం మాత్రమే ఇదంతా ఈ వాగ్జాలమంతా కూడా కల్పించబడింది కాబట్టి కల్పించబడింది కాబట్టి నీవు ఇటువంటి మిథ్యాభ్రమయందు ఏమాత్రము తగులుకోవాకు. ఇదంతా అబద్ధముతో కూడినటువంటి అజ్ఞానము, భ్రమజనితమైనది. దీని యందు నువ్వు తగులుకోకు. మున్ముందు ఎప్పుడైతే అత్యంత నిర్మలమైనటువంటి సత్యపదమైతే ఉంటుందో ఆ సత్యపదం గురించి నీవు తెలియగలుగుతావో అప్పుడే ఈ వాచ్యవాచక శబ్దార్థ భేదాలను నీవు త్యజించి వస్తావు. ఏ విధంగా మనం చెప్పుకున్నటువంటి దాని యందు శబ్దము, శబ్దము యొక్క అర్థము అనేటువంటి వాచ్యము, వాచకమైనటువంటి శబ్దార్థము అనే భేదాలను గురించి అది వేరు ఇది వేరు అనేటువంటిది, అట్లాగే బ్రహ్మము నుండి జగత్తు అనేటువంటి దానిలాగానే వేరైనట్లుగానే ఈ విధంగా అంటే శబ్దము నుండి అర్థము అనేటువంటిది వేరు అనే భావాలు నీకు ఎప్పుడు ఎప్పుడు తెలుసుకుంటావు అంటే అత్యంత నిర్మలమైనటువంటి సత్యపదాన్ని నీవు ఎప్పుడు తెలుసుకుంటావో అప్పుడు మాత్రమే ఈ వాచ్యవాచక శబ్దార్థ భేదాలన్నింటినీ కూడా నువ్వు వదిలిపెట్టి వేస్తావు. ఉపదేశమైనటువంటి ఈ బ్రహ్మ పదాన్ని ఉపదేశించడం కోసం ఈ సత్యమైన శాస్త్రాలలో చెప్పబడినటువంటి మరి అర్థాలను ఆ అర్థాల యొక్క బోధ కోసమే ఉపదేశించదగినటువంటి అజ్ఞానుల నిమిత్తమే. ఎవడైతే అవిద్యతో కూడుకొని అజ్ఞానంతో ఉంటాడో వాడి కోసం చెప్పబడినటువంటి భేదాలతో కూడినటువంటి ఈ వాక్ ప్రపంచమంతా కూడా కల్పించబడినది కానీ తెలివిగలిగిన వారి కోసం కాదు. అయితే రామ, అగ్నుల యొక్క అజ్ఞానుల యొక్క అజ్ఞానులకు బోధించడం కోసమే ఈ శబ్దము అర్థము అనే రూపమైన ఈ ప్రపంచమంతా కల్పించబడింది. కానీ కేవలము పరమార్థ స్థితి యందుండు జ్ఞానుల కొరకైతే కాదు అని శ్రీ వశిష్ఠదేవులు తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.